సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు బాగారెడ్డి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి భారీగా వరద నీరు పోటెత్తుతుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి 74,722 క్యూసెక్ల నీరు వరద రూపంలో ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుందని అధికారులు తెలిపారు. దీంతో నిన్నటి వరకు 6 గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు శనివారం మరో గేటు ఎత్తి నీటిని విడుదల చేశారు. మొత్తం 7 గేట్ల ద్వారా 72,900 క్యూసెక్కుల నీరు దిగువకు ప్రవహిస్తుంది. జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం గేట్ల ద్వారా 1,732 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రాజెక్టులోకి నీటి ఇన్ఫ్లో 71,025 క్యూసెక్కులుగా ఉండగా మొత్తంగా 74,722 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సింగూరు జలాశయంలోకి ఎగువ ప్రాంతాల్లో నుండి వచ్చిన నీరును వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో 19.212 టీఎంసీలు నీరు నిల్వ ఉందని వెల్లడించారు. 7 గేట్ల ద్వారా భారీ మొత్తంలో నీరు దిగువకు ప్రవహిస్తుండటంతో మంజీరా పరివాహక లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు.